Hi everyone, welcome to Swapna Patel culture things. ఈరోజు ఈ వీడియోలో మనం చూడబోయేది ఒక పాత ఇంటిని ఎలా కొత్త ఇల్లుగా మార్చారో చూద్దాం. ఇప్పుడు ట్రెండింగ్ ఇదే నడుస్తుంది, ఓల్డ్ హౌస్ని మోడర్న్ హౌస్గా మారుస్తున్నారు. ఇల్లును అమ్మాలని ఎవరు అనుకోరు, కూల్చాలని ఎవరు అనుకోరు. ఎందుకంటే వారసత్వంగా వస్తున్న ఇల్లు కాబట్టి మనమే కొంచెం ఇప్పుడు ట్రెండింగ్ అదే నడుస్తుంది కాబట్టి పాత ఇల్లులను కొత్తగా మారుస్తున్నారు. ఎంత పెద్ద ఇల్లుకైనా ఎంత చిన్న ఇల్లుకైనా ఇంటి ముందట ఖాళీ స్థలం అనేది లేకుంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది మరియు ఆ ఇల్లు యొక్క అట్రాక్షన్ అనేది పోతుంది. బట్ ఈ ఇల్లుకైతే చాలా పెద్ద ప్లేస్ అనేది ఉంది, వరండా అనేది. సో పార్క్ చేసుకోవడానికి రేకుల షెడ్ అనేది వేసుకున్నారు. ఇది ఖాళీ ప్లేస్, కూరగాయ తోటలు, పూల మొక్కలు పెట్టుకోవడానికి ఖాళీ ప్లేస్ అయితే ఉంది. నాకు ఈ ఇల్లుని చూస్తే ఏమనిపిస్తుంది అంటే పాతకాలంలో దొరలు అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇదే విధంగా ఉండేయట, అంత పెద్దగా ఉంది అన్నట్టు వీళ్ళ ఇల్లు అయితే. ఇది హౌస్ ముందు ఈస్ట్ వెస్ట్లో అన్నట్టు ఇదంతా ఖాళీ స్థలము, గార్డెన్ అనేది పెట్టిర్రు ఇక్కడ. ఈవినింగ్ టైంలో అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇలా బయట కూర్చొని చూస్తుంటే. ఇంటి బయట ఉన్న ఖాళీ స్థలంని ఎంతో విలువైనది, దాన్ని సరిగ్గా ఉపయోగిస్తే ఇంట్లో అందము, ఆరోగ్యం, సుఖశాంతులు అన్నీ పెరుగుతాయి. అంటే ఇంట్లో పూల మొక్కలు, చెట్లు నాటితే పాజిటివ్ ఎనర్జీ ఆటోమేటిక్. వీళ్ళ ఇంట్లోనైతే అన్ని రకాల చెట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు అందరు ఎక్కువగా మనీ ప్లాంట్, తమలపాకు ఇవన్నీ పెట్టేసుకుంటున్నారు, ఎందుకంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరగడానికి. నాకు ఈ ఇంట్లో స్పెషల్ ఏమనిపిస్తుంది అంటే డోర్స్ అనేవి చాలా అట్రాక్షన్గా ఉన్నాయి అన్నట్టు. డిజైన్ ప్రతి డోర్ చూసినా కూడా చాలా లుకింగ్ అనేది చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ఈ ఆంటీ వాళ్ళ ఇల్లు అయితే ఒక బేస్మెంట్ దగ్గర నుంచి మొత్తం రిపేర్ చేసిరంట. టోటల్ రిపేర్ చేయడానికి అయితే 10 lakhs పట్టిందంట. అంటే ప్రతి ఒక్కటి తీసుకునేది క్వాలిటీ వైజ్ కానీ చాలా మంచి ఐటమ్ అనేది తీసుకున్నారట గ్రాండ్ లుకింగ్తోని. పైన రూప్ ట్యాప్ కూడా చేంజ్ చేసారు, పరాటా కొట్టించారు అన్నట్టు. ఈ టోటల్గా హాల్ ఒక్కటే, హాల్లోనే స్మాల్ కిచెన్ అనేది వచ్చింది. 10 lakhs అంటే తక్కువ అని చెప్పచ్చు. మనము 10 lakhsలో ఒక బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేయలేము. అది 3 రూమ్స్ అయినా 4 రూమ్స్ అయినా ఒక 30 lakhs 40 lakhs ఉంటేనే మనం ఈ ప్రజెంట్ ఉన్న కాలంలోనైతే మనము హౌస్ అనేది కన్స్ట్రక్షన్ అనేది చేయవచ్చు. ఇవి బెడ్రూమ్స్ అండి. అక్కడ ఒక కిచెన్, ఇంకో కిచెన్ అయితే తీసుకున్నారు వాళ్ళు.
డోర్స్ అయితే చాలా కాస్ట్లీగా ఉన్నాయి. ఏదైనా కానీ మనము ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వడమే బెటర్ అన్నట్టు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఉన్న డబ్బులతోనే ఏదో ఒకటి ఇల్లు రిపేర్ చేయించుకోవడమే బెటర్ అన్నట్టు, అప్పులు చేసి ఇల్లు కట్టేవాళ్ళు అన్న రిపేర్ చేసుకుంటే బెటర్ అన్నట్టు. ఇది పూజా రూమ్ అండి. అది కూడా సింపుల్గా వచ్చేసింది. ఏదైనా మన ప్లానింగ్తోని ఏదైనా చేసుకోవచ్చు, మన కంఫర్ట్ తగ్గట్టు. అంటే ఇంట్లో వాష్రూమ్స్ బెటర్ ఉండాలి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కాబట్టి వాష్రూమ్స్ అనేవి కట్టించుకున్నారు. ఇదండి ఈ వీడియో. ఈ హౌస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.